Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు ఇంట్లో ఎవరు లేరండి. మునక్కాయలు కొన్ని కోసుకొని పోదామని వచ్చాను. మా బొడ్డోడు వెనకేడితే వచ్చాడండి. చూడండి, ఒక్క కొమ్మకే మునక్కాయలు ఎన్ని ఉన్నాయో. ఇంతకుముందు చాలా కోసాం కదా, 7-8 కేజీలు దాకా ఉన్నాయి అవి. 8 కేజీలు కాదండి, 9 కేజీలకు పైనే ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి మళ్ళీ కొయ్యబోతున్నాము ఇవి రెండోసారి. ఈ కాయలు మొత్తం అటు పక్కకే ఉన్నాయండి. మొత్తం గోడ అవతలకి వంగిపోయి ఉంది కొమ్మ అంతా. దానికే ఉన్నాయి చాలా కాయలన్నీ. అవతల ఎవరైనా కోసుకోవచ్చు, కానీ అంత కిందకి లేదు అది. ఎందుకంటే ఈ గోడ చాలా ఎత్తులో ఉంది. అవతల కొయ్యాలంటే ఏదన్నా నిచ్చెన లాంటిది వేసుకొని కొయ్యాలి. అందుకని ఎవరు పట్టించుకోలేదు. అంటే చాలా హైట్లో ఉంది, కిందకుంది అవతల పక్క. చాలా మనిషికి అందమండి. చూడండి, ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో. చాలా పొడవుగా ఉంటాయండి కాయలు ఇవి. అంటే నాటు చెట్టు కాదు కదా, అది హైబ్రిడ్ చెట్టు ఇది. ఒకే కొమ్మకు చూడండి. మా ఇంటి దగ్గర కూడా ఒక చెట్టు ఉందండి, ఇదే చెట్టు కదా, అది కూడా ఇంతకుముందు చెప్పున్నాను. ఆ చెట్టు కొమ్మే తీసుకొచ్చి ఇక్కడ నాటాము. అది చాలా దూరం నుంచి మా బంధువుల కాడ నుంచి తెచ్చామని చెప్పా కదా. చూడండి, కొమ్మ కూడా కిందకు వంగిపోయింది కాయలకి. చాలా ఉన్నాయండి కాయలు. లావుగా, బాగా లావుగా అవుతాయి ఈ కాయలు కూడా, పొడవుగా లావుగా ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక కొమ్మకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మొత్తం ఒకేసాట కోసింది. ఇదిగో పోతే ఇంకా ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయండి. 4 కాయల దాకా ఉన్నాయి కాయలు. ఇవి కూడా కోస్తున్నాను, పెద్దవి అయినాయి ఈ కాయలు. అడవిలాగా అయిపోయిందండి. కింద గెనిసిగడ్డ చెట్టు అదంతా అల్లకపోయింది. చూడండి కాయ 4 ఉండాలనుకుంటాను, అంతకుముందు చూసున్నాము. 4 కాయలు కోసుకుంటాము. వచ్చిపోయి అర కేజీ దాకా ఉంటాయి 4 కాయలే. అంటే పెద్దగా అయినాయి, లావుగా ఉన్నాయి కాయలు. చెట్లు కూడా వంగిపోయి ఉన్నాయండి, బాగా పెరిగి వంగిపోయినాయి. ఇంకా 2 కాయలు ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయో కానీ మరి అంతా వంగి అడవిలాగా అయిపోయింది. అదంతా గెనిసిగడ్డ చెట్టు అంతా అల్లకపోయి మొత్తం భయం పడుతుంది పాములు ఏమన్నా ఉంటాయేమోనని. ఈ వంక చెట్లు కూడా అట్లాగే అయిపోయినాయి, మొత్తం వంగిపోయి ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు అయినాయి.
పోతే ఇదిగో ఒక పిట్ట ఇక్కడ గూడు పెట్టిందండి. ఈ జామ చెట్టులో పెట్టుంది గూడు. ఇంతకుముందు వంకాయ చెట్టులో పెట్టింది అంతకుముందు ఒకసారి, కానీ అది కుదరలేదో ఏమో, సగం పెట్టింది వదిలేసింది. ఇప్పుడు ఏడ పెట్టిందండి మళ్ళీ. ఇది మొత్తానికి 4 గుడ్లు 3 ఏమో పెట్టిద్ది ఈ పిట్ట. మరి ఇప్పుడు వాటికైతే 2 ఉన్నాయి గుడ్లు. తర్వాత మళ్ళీ పెట్టిద్దేమో చూడాలి. దానికి వసతి ఇక్కడ బాగుంది. వాన పడ్డా కానీ ఎవరు కనిపించని కాడ పెట్టుకొని ఉందండి. చెట్టు బాగా గుట్టలాగా ఉండేసరికి చూడండి, బాగా గుట్టలాగా ఉండేసరికి ఎవరికి కనపడనన్నట్టు పెట్టుకుంది. అయ్యో చూడండి, 2 వంకాయలు పెద్దగా ఉన్నాయి కదా, చాలా అర కేజీ ఉంటాయి, లావుగా ఉన్నాయి కదా. ఈ రోజుకి వంకాయలు మునక్కాయలు కోసుకున్నామండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఇంకా ఉన్నాయి చెట్టుకి మునక్కాయలు. ఈ మునక్కాయలు వంకాయలు ఇంతవాటికి కోసాము. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, వచ్చి 2-3 కేజీల దాకా ఉంటాయండి ఈ మునక్కాయలు కూడా. పిట్టగూడు చాలా బాగుంది కదండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.